ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలంగాణ పర్యటనను వెంటనే మానుకోవాలని TRSV ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా జమ్మికుంట గాంధీ చౌరస్తాలో నిరసన ర్యాలీని నిర్వహించి మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమానికి AISF సంఘీభావం తెలిపారు. అనంతరం TRSV నాయకులు అన్నం ప్రవీణ్, పర్లపల్లి నాగరాజు, ఆలేటి శ్రీరామ్, AISF నాయకులు మాదారపు రత్నాకర్లు మాట్లాడుతూ గతంలోనే ప్రారంభమైన రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని మళ్లీ ప్రారంభం చేయడం వెనక మోడీ గారి ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. కేవలం TRSV పార్టీ మునుగోడు గెలుపును, ఆపరేషన్ లోటస్ లో భాగంగా మోడీ, అమిత్ షాలు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసిన వ్యవహారాన్ని ఏమార్చి రాజకీయ లబ్ధి పొందాలని తెలంగాణకు వస్తున్నారని అన్నారు. జిల్లాకో నవోదయ, కాజీపేట railway coach factory, I T I R project, Telangana విభజన హామీలు వెంటనే నెరవేర్చి తెలంగాణపై మోడీకి ఉన్న ప్రేమను రుజువు చేసుకోవాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆవుల తిరుపతి, TRSV నాయకులు సామల రాజిరెడ్డి, కొత్తగట్టు భాస్కర్, మరిగిద్దె రాజు, రాజేందర్, రమేష్, రాజు, మధు, కుమార్, శివ, ప్రశాంత్, నవీన్ మరియు సుమారు వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ఖబర్దార్ తెలంగాణ వ్యతిరేక బీజేపీ.
నరేంద్ర మోడీ పర్యటనకు వ్యతిరేకంగా ఈరోజు జమ్మికుంట పట్టణంలో వేలాది మంది విద్యార్థులతో TRSV మరియు మరియు మరి అఖిలపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున గో బ్యాక్ మోడీ అంటూ నినాదాలు చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున వేలాది మంది విద్యార్థులతో ర్యాలీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ ఎందుకు వస్తున్నాడు తెలంగాణకు? ఎప్పుడో ప్రారంభమైన ఎరువుల ఫ్యాక్టరీని ఈరోజు ప్రారంభిస్తామని చెప్పి రావడం సిగ్గుచేటు అని చెప్పి మా TRSV పక్షాన తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మోడీ చేసింది ఏముంది? ఇలా తెలంగాణకు రావాల్సిన ఏడు మండలాలను ఇచ్చే దమ్ము లేదు నీకు. జిల్లాకు నవోదయ పాఠశాల ఇస్తా అన్నావు, ఆ దానికి ముఖం లేదు. ఈ రోజు ఏ మొహం పెట్టుకొని వస్తున్నావు మోడీ? ఇవాళ దేశంలో ఉన్న అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేసినావు. ఈ రోజు మా తెలంగాణలో ఉన్న ఎరువుల ఫ్యాక్టరీని కూడా అమ్మాయి కుట్రలో భాగంగా నువ్వు వస్తున్నావు అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. నువ్వు ఇప్పటికైనా నీ పర్యటనను రద్దు చేసుకొని వెనక్కి తిరగకపోతే నీకు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేస్తాం. ఖబర్దార్ మోడీ, హెచ్చరిస్తా ఉన్నాం.